రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెహెజ్కేలు వ్రాసిన గ్రంథము 12వ అధ్యాయము 28వ వచనము. ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు అనేకమైనటువంటి సంగతులు మన జీవితంలో జరగకపోవచ్చు. మనం వాక్యాన్ని చదివినప్పుడు, వినినప్పుడు అది మనకు ఆదరణ కలిగిస్తూ ఉంటుంది. ఇది మన జీవితంలో నెరవేరితే బాగుండును అనుకుంటాం. అలాగే ఏదైనా ఒక వాగ్దానము మనకు వచ్చినప్పుడు కూడా ఇది త్వరగా నెరవేరిపోతే ఎంత బాగుంటుంది, దీని ద్వారా నా పరిస్థితి మారిపోతే ఎంత బాగుంటుంది, ఇప్పుడు ఈ తీసుకున్న వాగ్దానము ఈ సంవత్సరమే నెరవేరిపోతే, ఈ నెలలోనే నెరవేరిపోతే ఎంత బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం. అయితే ఒక్కొక్కసారి అవి జరగటం ఆలస్యం అవటం ద్వారా తీవ్రమైన నిరాశ నిస్పృహల్లోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అయితే మరి ఒక్కసారి దేవుడు మనల్ని బలపరచటానికి మనతో చెప్తున్నటువంటి మాట, ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, ఇదే యెహోవా వాక్కు. దేవుని యొక్క వాక్యము ఏదైతే మన జీవితాలలో బయలుపరచబడిందో, ఆ వాక్యము మనకు ఆదరణ కలిగించిందో, ఆ వాక్యము వాగ్దాన రూపకంగా మనకు ఇవ్వబడిందో, మనకు అనుగ్రహింపబడిందో, దానినంతటినీ కూడా దేవుడు నెరవేరుస్తాను అంటున్నాడు. ఆలస్యం లేకుండా నెరవేరుస్తానంటున్నాడు. ఇప్పటి వరకు జరిగిన ఆలస్యాలను దేవుడు ఆపివేయబోతున్నాడు. దేవుడిచ్చిన మాట, ఆయన వాక్యము తప్పనిసరిగా మనందరి జీవితాలలో నెరవేరబోతూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ధైర్యము తెచ్చుకుందాము, విశ్వాసాన్ని పెంచుకుందాము. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి తప్పేటువంటి దేవుడు కాదు. ఆయన మాట ఇచ్చాడంటే అది జరిగి తీరాల్సిందే. అది ఎలాగ జరుగుతుంది అనేది నీకు అనవసరం. నీ పరిస్థితి ఏమిటి అనేది నీకు అనవసరం. నీ సామర్థ్యం ఏమిటి అనేది నీకు అనవసరం. ఆయన యొద్ద నుంచి ఒక మాట, ఒక వాగ్దానము నీవు పొందుకున్నావా, అది తప్పక నెరవేరి తీరుతుంది. అది జరగటానికి సమస్తాన్ని నీకు అనుకూలపరిచేటువంటి సర్వశక్తిమంతుడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనమందరము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు కదా, ఎందుకంటే ఆయనే సృష్టికర్త.
సమస్తము ఆయన మూలముగా, ఆయన ద్వారా, ఆయన కొరకు ఏర్పాటు చేయబడ్డాయి, సృష్టించబడ్డాయి. మరి ఆ సృష్టిలో మనలను ఆశీర్వదించటానికి ఆయన ఆశపడుతున్నాడు కదా. కాబట్టి మరి ఆయన ఇచ్చినటువంటి మాట, ఒకవేళ నిన్ను తప్పక స్వస్థపరుస్తాను అన్నాడా, నీవు మరణకరమైన వ్యాధిని పొంది చివరి గడియల్లోకి వెళ్ళిపోయినా సరే అక్కడ నుండి ఆయన బలమైన హస్తముతో నిన్ను స్వస్థపరచి విడుదల అనుగ్రహించి ఆయన ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చగలడు. అదేవిధంగా నీవు అప్పుల ఊబిలో కూరుకొని పోయావా, ఇక బయటకు రాలేక ఆత్మహత్యే లేక మరణమే నాకు ఇక తగినది తప్ప నేను ఈ యొక్క అప్పుల చెరలో నుంచి బయటకు రాలేను అనేటువంటి నిస్సహాయ స్థితిలోనికి నీవు వెళ్ళిపోయావా, అయితే దేవుని యొక్క బలమైన హస్తము అలాంటి స్థితిలో నుంచి కూడా నిన్ను బయటకు తీసుకొని వచ్చి ఎక్కడైతే నీవు అప్పుల భారంతో కృంగిపోయి అవమానం పాలు పొందావో అక్కడే నిన్ను తగిన విధముగా హెచ్చించి ఎక్కడ అవమానం పొందావో అక్కడ రెట్టింపు ఘనతను ఇవ్వగలిగేటువంటి శక్తివంతమైన వాక్యాన్ని దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించాడు. అది జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. నా వాక్యము నిరర్ధకము కానేరదు, నా వాక్యము నిష్ఫలముగా నా యొద్దకు ఎన్నడూ తిరిగి రాదు అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనమందరము ధైర్యం తెచ్చుకుందాము, విశ్వాసాన్ని పెంపొందించుకుందాము. ఆయన యొద్ద నుంచి ఒక మాట మనకు వచ్చిందంటే అది తప్పక నెరవేరి తీరుతుందని, మన జీవితంలో అది జరిగి తీరుతుంది అని మనము నమ్ముదాము, విశ్వసిద్దాము. ఎందుకంటే నీవు విశ్వసించిన ప్రకారమే నీకు జరుగుతుంది అని వాక్యలేఖనము తెలియజెప్తుంది. కాబట్టి అదంతా కూడా మన జీవితంలో నెరవేరి తీరుతుంది అని మనము చక్కగా నమ్ముదాము, విశ్వసిద్దాము. దాని ద్వారా ఆ వాక్యం యొక్క మధుర ఫలాన్ని మనమందరము పొందుకుందాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైనటువంటి గొప్ప పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో నీ కృపతో మమ్మల్ని భద్రపరిచి కాపాడావు. ఈ యొక్క సమయంలో నీ పాద సన్నిధిలో మేమందరము నిలవబడి ఉన్నాము. మరి ఒక నూతన దినాన్ని మాకు శ్రేష్టంగా అనుగ్రహించినందులకు కూడా నీకే స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, మరి అద్భుతమైనటువంటి రీతిలో నీవిచ్చి వాక్యాన్ని ధైర్యపరిచిన విధానమును బట్టి నీకే స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటి వరకు మా జీవితంలో జరిగిన ఆలస్యాల ద్వారా, మరి ఇంకా జరగని కార్యాలను బట్టి మేమందరము కూడా కృంగిపోయి ఉన్నాము, కృషించిపోయి ఉన్నాము, ఇక నీరసించిపోయి ఇక ఏది అద్భుతము మా జీవితంలో జరగదులే అనేటువంటి స్థితిలో మేము కూరుకొని పోయి ఉన్నాము. అయితే నీ వాక్యం ద్వారా తిరిగి మమ్మల్ని బలపరిచావు. దాని అంతటిని బట్టి నీకే స్తోత్రం. ఇకను ఆలస్యం లేక నీవు చెప్పిన మాటలు, నీవిచ్చిన వాగ్దానములు అన్నీ మేము స్వతంత్రించుకొని ఆశీర్వాదంతో ముందుకు సాగగలిగేటట్లు ఈ దినము నుంచే మా పరిస్థితులను మార్చండి. ఇదిగో నీవు త్వరపెట్టి ఈ కార్యములను మా పక్షమున నెరవేర్చబోతున్నావనే దానికి మాకు సూచనలు చూపించండి. నీవు చెప్పిన మాట తప్పకుండా జరుగుతుంది అని నీవు ముద్రించి చెప్పిన విధానమును బట్టి, అది నెరవేర్చే విధానమును బట్టి నీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. నీవు మాట ఇచ్చావంటే నెరవేర్చుట అనేది నీ పని. మరి నీ పని మీద మేము నమ్మకముంచి, విశ్వాసముంచి, మేము నిశ్చింతగా దాని ఫలమును మాత్రమే పొందుకునేటట్లు గొప్ప విశ్వాసంలోనికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి నడిపించండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.